అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part three sixty two. మనల్ని ప్రగతి పథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. వేమన పద్యాలు థౌజండ్ ఎయిటీ. కదలనీయకుండ గట్టిగా లింగంబు గట్టివేయనేమి కల్లచేయు భావమందు శివుని భావించి కానరో విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యం: లింగధారి మెడలోనున్న శివలింగమును గట్టిగా కట్టినను మనసు శివునిపై లేనిచో అది వ్యర్థమగును. మనసారా శివుని తలచవలెను. వేమన పద్యాలు థౌజండ్ ఎయిటీ వన్. కదలి తూర్పునందు ఘనత శోభిల్లగా బరగవర కటారుపల్లె వెలసి యచల నిష్టగూడ నమరియుండెదరయా విశ్వదాభిరామ వినురవేమా. తాత్పర్యము: తూర్పు దిక్కున కటారుపల్లె ఉన్నది. అందలి వారు నిష్ఠాగరిష్ఠులై దైవ ధ్యానంలో మునిగి తేలుదురు. వేమన పద్యాలు థౌజండ్ ఎయిటీ టూ. కదలెడు జీవములన్నియు తుదమెక్కును మంచి రుచుల దొలగక నుండన్ కదలని యా జీవంబులు వదలక గర్వంబు లడగె లడగె వందగ వేమా. తాత్పర్యం: ప్రాణికోటి ఆరు రుచులతో సుఖజీవనము చేయును. కదలలేని ఆ వృక్షజాతులు చివరకు తమ ప్రాణములను పణముగా పెట్టును. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.